Hi everyone, welcome back to our channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఏంటి ప్యాకింగ్ అనుకుంటున్నారా? మా వియాన్ బాబు ఫిఫ్త్ బర్త్డే కోసం స్కూల్లో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం ప్యాక్ చేస్తున్నాం, నేను మా వదిన కలిసి. ఒకసారి ఏమేం ప్యాక్ చేస్తున్నామో మీరు కూడా చూసేయండి.
బర్త్డే క్యాప్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా, ఇవి కూడా ఒకటి అందులో వేసేద్దాం. ఇవి ప్యాక్ చేయడానికి ఫ్లవర్స్,
ఇవన్నీ కూడా పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాం మేము.
బర్త్డే క్యాప్, కేక్ తినడానికి ప్లేట్స్, ఇవి చాక్లెట్స్, కేక్ తిన్నాక తుడుచుకోవడానికి టిష్యూస్,
వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూడండి.
కేక్ తినడానికి స్పూన్స్. ఆగస్ట్ ఫిఫ్టీన్ అలాగే అందరికీ వాడి బర్త్డే తర్వాత ఇది కూడా ఒకటి గిఫ్ట్ ప్యాక్లు వేసి పంపిద్దాం. ఇవి పెన్స్
ఇప్పుడు వీటన్నిటిని బ్యాగ్లో ప్యాక్ చేస్తాము.
రూపాయలు రూపాయలు అనుకుంటాను.
వీటి కోసం రిటర్న్ గిఫ్ట్స్ కోసం బ్యాగ్స్ తీసుకున్నాం అక్కడే.
ముందు స్కూల్ ప్యాక్ చేద్దామా?
ఇవి కూడా
నా ఫ్రూటీ సంగతి ఏంటి? ఆ చీమలు ఇంకా ఉన్నాయా?
చూసారు, ఇవి ఇవి ఉంటాయి కదా,
అవి మాకన్నా ముందు చీమలే ముందు తాగేస్తున్నారు ఫ్రూటీస్ని.
టేస్ట్ వస్తుంది.
ఇవి కూడా ఇవన్నీ కూడా పూర్ణ మార్కెట్లోనే తీసుకున్నాం. ఒక piece eight rupees, eight eight rupees ten rupees పడింది.
అరౌండ్ టెన్ రూపీస్ అనుకోండి.
ఎయిట్ are ten rupees పడింది.
వీటికే
ఇలాంటి ఇలాంటి ఏమైనా తీసుకోవాలనుకుంటే మాత్రం పూర్ణ మార్కెట్ బెస్ట్.
పూర్ణ మార్కెట్ శ్రావణ మాసంలో కూడా రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంది.
రిటర్న్ గిఫ్ట్స్ ఫస్ట్ చూసేటప్పుడు పెట్టద్దామా?
ఇప్పుడు ఇందులో
బాగున్నాయి కదా అమ్మాయిల కోసం యూనికార్న్
చూపించు ఏమేమి ఉంటాయి ఇది చూసా. ఇది ఇందులో box, pencil, sketches, eraser ఇవన్నీ, పెన్సిల్ బాక్స్ కిట్.
యూనికార్న్ యూనికార్న్ అంటారు. బాగుంది.
ఇవి అమ్మాయిలకి అదే.
అన్నింటిలో కూడా ఇవన్నీ వేసేసారు. ఒక ఫ్రూటీ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, ఈ చాక్లెట్స్ అయిపో వీటికి పెడదాం స్కూల్కి.
ఓకే,
టూ టూ వేసేస్తారు.
బియ్యం లేనప్పుడు చేయడం బెటర్. అది వచ్చి ఆడి తినేస్తే ఆడి తినేస్తే
వాడతానంటే ముందు వాడు తింటాను అంటాడు కదా. కనిపించలే
చేతులు
చేతుల మీద ఇవన్నీ ఒప్పేసినప్పుడు యాతన కంగారు.
ఎటు కూడా
మరి మమ్మీ చింపేసి వచ్చేస్తుంది ఏది
ఏది ఏది ఏది బిస్కెట్ లాస్ట్ ఇంట్లో ఏవో పెట్టాను చూపిస్తాము. ఫాస్ట్ ఫాస్ట్ ప్యాక్ చేస్తాము. ఏవో పెట్టాము
నేను ఇది పెడతాను, మిగతా నువ్వు పెట్టు. ఇది వేసాను చాక్లెట్స్ అవి
అంతేనా? బిస్కెట్ చాక్లెట్ అంతే.
బిస్కెట్ రెండు చాక్లెట్స్,
రెండు
ఒకటి అది అది కాదు అవి రోజు ఒకటి.
ఓకే.
ఇగో ఈ బ్యాంక్ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్ ఉంది కదా, దానికోసమని తీసుకున్నాం. అలాగే నెక్స్ట్ డే కదా సెలబ్రేట్ చేస్తారు, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇవన్నీ ఇక్కడ పెడతాను, ఒక్కొక్క వేసేసి బ్యాగ్ పెట్టేస్తాను.
ఫోర్ ఇయర్స్ నుంచి కదా గిఫ్ట్ ప్యాకింగ్ ఇవన్నీ, మన షాపింగ్ ప్యాకింగ్ ఇవన్నీ. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకేం ఉండవు, ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళిపోతారు కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ ఏం లేవు.
చిన్నప్పుడు రోజులు బాగుంటాయి కదా.
మన చిన్నపిల్లలు మనం ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయలేదు, వాళ్ళకైనా హ్యాపీనెస్ ఉంటుంది.
సోంపాపిడి.
టీచర్స్
మొత్తం థర్టీ మెంబర్స్ కోసం తీసుకున్నాం. అవన్నీ కూడా స్కూల్కి తీసుకెళ్ళడం కోసం అన్నీ ఒక బ్యాగ్లోని ఆ పక్కన ఈ అట్ట బాక్స్లో ప్యాక్ చేస్తున్నాం. అందరికీ కూడా ఒక యూనికార్న్ ఆ మొత్తం బాక్స్, ఒక ఫ్రూటీ, రెండు ప్యాక్ చాక్లెట్స్, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఇండిపెండెన్స్ డే ఉందని చెప్పి ఆ చేతి బ్యాండ్ తీసుకున్నాం. ఆ బ్యాండ్ అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాం. టీచర్స్ కోసం సేమ్ ప్యాకింగ్, కాకపోతే వాళ్ళకి ఎక్స్ట్రా ఒక స్వీట్ బాక్స్ పెడుతున్నాం అంతే. ఇలా మొత్తం అన్నీ ప్యాక్ చేసి కౌంట్ చేసుకొని అందులో సర్దుకున్నాం.
వియాన్ స్కూల్ టీచర్స్కి అండ్ స్కూల్ ఫ్రెండ్స్కి ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు మా ఇంటి దగ్గర వాళ్ళకి ప్యాకింగ్ రెడీ చేద్దాం. ఇంటి దగ్గర వాళ్ళకి చాక్లెట్ అండ్ బిస్కెట్తో పాటు ఒక పెన్సిల్ అండ్ స్కేల్ సెట్ ఒకటి.
ఇంటి దగ్గర వాళ్ళకి కాదు అవి,
ఓకే,
స్కూల్ అమ్మ స్కూల్ పిల్లలకి, అంగన్వాడీ పిల్లల కోసం అవి ఒక థర్టీ మెంబర్స్ కోసం అవి తీసుకున్నాం వేరేగా.
అత్తయ్య స్కూల్ పిల్లలు.
ఇవి ఎన్ని ఉన్నాయి సరిపోతే చాలా అయితే. అమ్మ స్కూల్ పిల్లలు సరిపోదు, థర్టీ మెంబర్స్ అంట వాళ్ళు, ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అవి అంగన్వాడీ పిల్లలకి. ఇవేమో ఇక్కడ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు కేక్ కట్ చేయిస్తారంట. ఇక్కడ కొంచెం అందరూ పెద్దవాళ్ళు ఉన్నారనమాట, అందుకు వాళ్ళ పెన్ను పెన్సిల్ ఐరేజరు ఉండే తీసుకున్నాం. వీళ్ళు కూడా సేమ్ అంతే, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఇది ఒక చాక్లెట్ ప్యాకెట్.
Twenty twenty one twenty two
మా వియాన్ లేకపోతే ప్రశాంతంగా ఉంది ఇవి. వాడు ఉంటే అసలు ఏ పని చేయనివ్వడు. వాడికి షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఈసారి తీసుకెళ్ళలేదు అసలు వాడిని. ఈ షాపింగ్ కాకుండా వాడి షాపింగ్ మళ్ళీ వేరే చేస్తాడు అనమాట, అందుకు. కానీ బర్త్డే అంటే ఎవరికైనా ఎగ్జైట్ ఆ మాత్రం ఉంటుంది. మనమే ఇంత గాడిదలాగా ఉన్నాం చేసుకుంటాము బర్త్డేస్ అంటే ఇప్పటికి.
అదొక ఎక్సైట్మెంట్ వస్తుంది ఆటోమేటిక్గా.
ఇంకా వాడికి ఉండడంలోని తప్పేం లేదు.
ఏ మనం చూస్తే కదా మన పిల్లలు కూడా నేర్చుకుంటారు ఏదైనా.
మేము ఇప్పటికీ బర్త్డే అంటే ఇంకా చిన్న పిల్లల్లో ఫీల్ అయిపోయి ఆ రోజు ఇంకా ఫుల్ ఇంట్లో అయితే ఉండం,
ఇంట్లో అయితే ఉండమని కంపల్సరీ, ఎక్కడ ఊరు మీద తిరగతూనే ఉంటాం.
ఊరి మీద తిరుగుతాం ఆ రోజు అంతా మాత్రం. నాదైనా మా వదినదైనా మా ఆయనదైనా మా అమ్మదైనా నా కొడుకుదైనా ఇంట్లో అయితే మాత్రం ఉండవు సమస్య లేదు. అది ఇంట్లో స్టవ్ కూడా వెలిగించాం మేము.
చీమల మందు కానీ రాయకపోతే మొత్తం బిస్కెట్స్కి ఇవన్నిటికి కూడా చీమలు పట్టేస్తున్నారు. వదినా, నేను మరి ఇప్పుడు ఇక్కడ వదిలేసి వెళ్తాను కదా, మార్నింగ్ వచ్చినప్పుడు స్కూల్కి ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ తీసుకొచ్చేయండి. ఇంకొకటి ఒకటేమో అమ్మ స్కూల్ పిల్లలకేమో ఈ బాక్స్. ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి కదా, మనం అనుకున్న దానికన్నా ఎవరో ఒకరు ఎక్స్ట్రా అవుతూ ఉంటారు, దానికోసం ప్యాక్ చేసాము. వచ్చినప్పుడు కార్లో అన్నీ తీసుకొచ్చేయండి. ఇవేమో మన ఇంటి దగ్గర పిల్లల కోసం.
ఓకే, సరే సరే.
అన్నీ మర్చిపోకే.
ఇది బర్త్డే రోజు మార్నింగ్ బాబుని తీసుకొని బాబా టెంపుల్కి అయితే వెళ్ళాం. పైన బాబాగారి టెంపుల్ ఉంటుంది, కింద మొత్తం అందరు దేవుళ్ళు ఉంటారు. ఈ ఒక్క టెంపుల్కి వస్తే మొత్తం దేవుళ్ళందరినీ కూడా మనం దర్శించుకోవచ్చు. ముందు వినాయకుని దర్శించుకొని తర్వాత మిగతా అందరి దేవుళ్ళని దర్శించుకొని పైన బాబాగారి దగ్గరికి వెళ్ళాం. ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటున్నాడు. అయితే ఈ బాబా టెంపుల్లో చాలా ఆవులను అయితే పెంచుతారు. వీటితో అక్కడ ఆ పాలతోనే ప్రసాదాలు అన్నీ చేస్తూ ఉంటారు. జున్ను అన్నీ దొరుకుతాయి అన్నమాట అక్కడ. అయితే అక్కడ నుంచి ఇంకా వియాన్ బాబు స్కూల్కి అయితే వెళ్ళాం. వాళ్ళ టీచర్స్ చిన్నగా డెకరేషన్ చేస్తున్నారు. అయితే వియాన్ బాబుతో పాటు పక్కన ఉన్నాడు కదా, ఆ బాబు బర్త్డే అనమాట ఆ రోజు. అయితే మా వియాన్ బాబు ఒక మంచి డెసిషన్ తీసుకున్నాడు. ఆ అబ్బాయిని కూడా నువ్వు కూడా నాతో రా కేక్ కట్ చేద్దు కానీ అన్నాడు. నిజంగా వాడు ఆ మాట అనగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు నా కేకు నేను కట్ చేస్తాను అని అనకుండా వాడు ఒక మంచి డెసిషన్ తీసుకున్నాడు అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ వస్తున్నారు. అయితే ఆ రోజు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అవుతున్నాయి స్కూల్లో. అందరూ కృష్ణుడిలాగా, అమ్మాయిలేమో గోపికల్లాగా రెడీ అయ్యి చాలా అందంగా ఉన్నారు కదా. వీళ్ళందరూ వీళ్ళ క్లాస్మేట్స్ అన్నమాట, యూకేజీ వాళ్ళు వీళ్ళంతా కూడా. మా బాబుకి మోటు పత్తులు అంటే చాలా ఇష్టం అనమాట. అదే దీంతో కేక్ చేయించాం. ఆ కేక్ని వాళ్ళ తులసి పెద్దమ్మ వాడికి గిఫ్ట్ చేశారనమాట.
ఇచ్చిందా?
Happy birthday. Say thank you, Vian. Say happy birthday, Vihanshi. Say thank you. Vian, ఇక్కడ Vian. Devanshi. Vian. Ayan, say happy birthday. Ayan, Ayan. Say happy birthday. Say thank you. Come, Rashi.
ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసాం. ముందుగా అమ్మకి కాల్ చేసాం. అందరినీ నీట్గా రౌండ్గా కూర్చోబెట్టి ఉంచారు. అప్పుడప్పుడు మా వియన్ బాబు వాళ్ళ అమ్మమ్మతో కలిసి అంగన్వాడికి వెళ్తూ ఉంటాడనమాట. అయితే ఒక టూ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళకి కూడా చాక్లెట్స్ అవి ఇవ్వడానికి వెళ్తున్నాం. వీళ్ళతో అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటామన్నమాట. అయితే ఫస్ట్ వాళ్ళ టీచర్ గారికి ఇస్తున్నాడు స్వీట్ బాక్స్ అదిని. నెక్స్ట్ ఇంకా పిల్లలందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. పిల్లలకి బర్త్డే అంటే చాలా ఇష్టం కదండి. ఎంత హ్యాపీగా ఉంది వాళ్ళ ఫేసెస్ చూస్తుంటే. మా వియన్ బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంక నెక్స్ట్ అందరికీ కూడా మేము తెచ్చిన pencils, biscuit packet, chocolates distribute చేస్తున్నాం. ఎంత చక్కగా ప్యాక్ చేసుకుంటున్నారు చూడండి, క్యూట్ క్యూట్గా ఉంది కదా. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ బెగ్గర్స్కి ఫుడ్ ఇవ్వడం కోసం వెళ్తున్నాం. ఇలా ఎవ్రీ ఇయర్ వాడి బర్త్డేకి అయితే మేము ఇలా ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాం. బర్త్డే అని కాకుండా మేము టూ మంత్స్కి ఒకసారి ఇలా ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇది ఇప్పటి నుంచి వీడికి అలవాటు చేస్తే రేపు పొద్దున్న వాడికి ఇది ఒక మంచి అలవాటు అవుతుందని ఇప్పటి నుంచే అలవాటు చేస్తున్నాం. ఇలా అందరికీ ఫుడ్ డొనేట్ చేసుకు చేసేసిన తర్వాత అక్కడి నుంచి మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. అదే మాయా బజార్. పేరు చూడటానికి చాలా కొత్తగా ఉంది కదా. అక్కడ ఆ థీమ్ చూసి మా వదిన వివాహ భోజనం అని సాంగ్ పాడుతుంది. అయితే అక్కడ నుంచి next evening five five thirty కల్లా బాబుని ఒక చిన్న సర్ప్రైజ్ వాడికి, అంటే ఒక మినీ థియేటర్ బుక్ చేసామన్నమాట. అక్కడ తీసుకెళ్తున్నాం. అయితే వాడు దేనికి సర్ప్రైజ్ అయ్యాడో చూడండి ఒకసారి. వాడు లోపల ఆ బెలూన్ అంతా డెకరేషన్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు, సర్ప్రైజ్ ఫీల్ అవుతాడని వాడు కళ్ళల్లో చూస్తుంటే వాడేమో ఎదురుగా ఉన్న బొమ్మలు చూసి సర్ప్రైజ్ అయ్యాడు.
వన్
అవేంటో చెప్పండి, అవేంటో చెప్పండి, ఏం తెచ్చారో చెప్పండి అంటూ. ఒకసారి చూడండి. వాడు పెద్దగా ఏం సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేదు. ఆ బొమ్మలు అవేంటి ఏంటి అని అడుగుతున్నాడు. బొమ్మలు అంటే ఎంత పిచ్చో.
ఎప్పుడు ఆడి దాని మీద.
పిల్లలందరికీ బొమ్మలు అంటే ఇష్టం ఉంటుంది, కానీ మా వాడికి ఇంకొంచెం ఎక్కువ అన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి వన్ అవర్ మనకు టైం ఇచ్చారు. ఆ వన్ అవర్కి తర్వాత వన్ సెకండ్ కూడా మనల్ని అందులో ఉంచరు అనమాట. మొహమాటం లేకుండా పంపించేస్తారు బయటికి. సో మేము వెళ్ళిందే కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్గా వెళ్ళాం. ఇంకా గబగబా వాడి కేక్ కట్ చేయించేస్తున్నాం. వాడు చూపంతా గిఫ్ట్లు ఏంటి ఏంటి ఉన్నాయి లోపలని చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు. వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా ఉంటే బాగుండు, మరి ఏం చేస్తాం, మిస్ అయ్యారు వాళ్ళ నానమ్మ వాళ్ళు ఇయ్యరు. ఇంకా కేక్ కటింగ్ అయ్యి వాడికి అందరూ తినిపించి తినేసి ఇంకా పక్కన పెట్టి ఇంకా గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. చూడండి, వాళ్ళ మామకి హగ్గులు ఇచ్చేస్తున్నాడు గిఫ్ట్ కోసం. వాడికి ఇష్టమైన టాయ్ తీసుకున్నారు వాళ్ళు.
వాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. నిజంగా ఆ థియేటర్ బుక్ చేసినందుకు కూడా వాడు అంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. వాడికి ఇష్టమైన ట్రైన్ బొమ్మ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ హ్యాపీనెస్లో బాబు గారికి డ్యాన్స్లు కూడా వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మా వంతు. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ నానమ్మ కలిసి వాడికి గిఫ్ట్ తీసుకున్నారు. ఇది కూడా వాడు ఎప్పటి నుంచో మాకు అడుగుతున్నాడు. మా ఇల్లు చిన్నదని చెప్పి ఇన్ని రోజులు తీసుకోలేదు. లాస్ట్కి ఇంకా వాళ్ళ డాడీ వద్దు, వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా తీసుకుందామని చెప్పి తీసుకున్నాడు. చూడండి వాడి నవ్వు చూడండి, వాడి మొహంలోనే అసలు ఆనందం. పిల్లలకి నచ్చింది ఇస్తేనే కదండి పేరెంట్స్గా మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. ఎంత క్యూట్ నానా. అయితే అది ఇక్కడ ఓపెన్ చేయమని అడుగుతున్నాడు. నేను ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేద్దాం నాన్న, ఇక్కడ ఓపెన్ చేస్తే ఇవన్నీ మనం తీసుకెళ్ళలేము అని చెప్పా. లోపలంతా చాలా బాగుంది కదా. వీడికి నేను వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టం. నా తర్వాత ఎవరైనా ఉన్నారు అంటే వాడికి ఇష్టం దేవినే. ఇంకా ఈవినింగ్ అమ్మ వాళ్ళు కేక్ కట్ చేయించారు. అక్కడ కూడా పిల్లలు తీసుకొచ్చి అక్కడేమో అమ్మ వాళ్ళు వీడికి స్పైడర్ మ్యాన్ థీమ్తో కేక్ చేయించారనమాట. ఇది హోమ్ మేడ్ కేక్, చాలా బాగా చేశారు. అక్కడ కేక్ కటింగ్ చేయిస్తారు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. ఇంకా ఫైనల్లీ అమ్మమ్మ తాతయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. తీసుకున్న తర్వాత నా దగ్గర వాళ్ళ డాడీ దగ్గర తీసుకుని అత్త దగ్గర కూడా తీసుకున్నాడు. వాళ్ళ మామ చిన్న పని మీద బయటకు వెళ్ళాడు అనమాట. నెక్స్ట్ పిల్లలందరికీ కూడా కేకు, వాళ్ళకి ఒక Frooti, chocolate packet, biscuit packet, ఒక పెన్ వాళ్ళకి కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా మా వియన్ బాబు బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like, subscribe my channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.